మేఘన బామ్మ మళ్ళీ కౌశికి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు. ఫోటోగ్రాఫర్ని తీసుకొచ్చి కేదార్ మేఘనల పెళ్లి కోసం మనం ఫోటోషూట్ తీస్తున్నాము, ఇప్పుడు ఫోటోలు తీయాల్సిందే అని మేఘన బామ్మ పట్టుబడతారు. దాంతో కేదార్ దాత్రి ఏమీ చేయలేకపోతారు. కేదార్ మేఘనతో కలిసి రకరకాల స్టిల్స్ తీసుకుంటూ ఉంటే దాత్రి కింద కూర్చొని కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. నిషి వైజయంతి మాత్రం సోఫాలో కూర్చొని ఉంటే వాళ్ళ సోఫా పక్కనే కింద దాత్రి కూర్చొని ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఫోటోలు తీసుకుంటూ ఉంటే నువ్వు చూసి ఏడవటం తప్పిస్తే ఏమీ చెయ్యలేవే. ఫోటోలు తీయించుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నట్లు రకరకాల స్టిల్స్ ఇంకా ఇంకా తీసుకుంటూనే ఉంటారు. ఇవాళ వీళ్ళ గొప్పి గొంతుల్ని ఎలాగైతే ఆపలేకపోతున్నావో అలాగే వాళ్ళ పెళ్ళి కూడా జరిగిపోతుంది, దాన్ని కూడా నువ్వు ఆపలేవే అని నిషి దాత్రిని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు సాంగ్ ప్లే చేస్తూ ఉంటే వెంటనే దాత్రి వెళ్ళి దానిని ఆపివేస్తుంది. ఏం చేస్తున్నావు జగదాత్రి అంటూ మేఘన అరుస్తూ ఉంటుంది. అసలు మీరిద్దరూ ఏం చేస్తున్నారు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మేమిద్దరం ఫోటోలు తీసుకుంటూ డ్యాన్స్ చేస్తుంటే నీకొచ్చిన నష్టమేంటి అని మేఘన అరుస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఇలాంటివి ఏవైనా చేసుకోవాలనుకుంటే ఇంటి బయటికి వెళ్ళి చేసుకోండి, ఇంట్లో మాత్రం చేయటానికి అస్సలు కుదరదు అని దాత్రి తేల్చి చెప్పేస్తుంది. ఏంటి నువ్వు మమ్మల్ని బెదిరిస్తున్నావా, మేము ఇక్కడే చేస్తాము అని. ఏంటి కేదార్, నా ఇష్టం వచ్చినట్లు నువ్వు కూడా చేస్తానని నాకు సపోర్టుగా నువ్వు మాట్లాడతావా లేదా, జగదాత్రికి చెప్తావా లేదా అని మేఘన అంటే కేదార్ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. చూడు మేము ఇక్కడే చేస్తాము, నువ్వు అడ్డుకోవటానికి వీల్లేదు అని మేఘన అంటుంటే నేను అడ్డుకొనే తీరుతాను, మర్యాదగా బయటికి వెళ్ళి చేసుకోండి అని దాత్రి కూడా కరాఖండిగా చెప్పేస్తుంది. అయితే నువ్వు మమ్మల్ని ఇక్కడ చెయ్యనీ లేదనుకో, ఇదిగో నేను ఈ పాయిజన్ తాగేస్తాను అని విషం బాటిల్ని మేఘన చూపిస్తూ ఉంటుంది. ఏది తాగు అని దాత్రి అనడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నేను బెదిరించటానికి మాత్రమే ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా, తాగేస్తాను అని మేఘన అంటే తాగేస్తాను తాగేస్తాను అని చూపించటం కాదు, ఎలా తాగాలో నేను చూపిస్తాను చూడు అని దాత్రి మేఘన నోట్లో ఆ విషంని మొత్తం కూడా పోసేస్తుంది. ఏయ్ దాత్రి ఆగు ఆగు అని నిషి, వైజయంతి, కేదార్ అందరూ అరుస్తున్నా కూడా దాత్రి చాలా బలవంతంగా మేఘనకి ఆ విషాన్ని తాగించేస్తుంది. అలా దాత్రి మేఘన మెడ పట్టుకొని మరీ బలవంతంగా తాగించటంతో నిషి ఇంతకుముందు మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఏడవటం తప్పిస్తే ఏమీ చేయలేవు అన్న నిషి మాటల్ని నిషినే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మేఘనేమో గొంతు పట్టుకొని విలవిల్లాడిపోతూ కుప్పకూలుతూ ఉంటుంది. అది మరి నిజమైన పాయిజనేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.